శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో యజ్ఞయాగాదుల సమయంలో అష్టమంగళ చిహ్నాలకి, మహాకుంభాభిషేకానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మహాకుంభానికి చుట్టూ ఈ అష్టమంగళ చిహ్నాలను అమరుస్తారు. ఈ అష్టమంగళ శక్తులు మహాకుంభానికి చేరి పరమాత్మలో లీనమవుతాయి. అష్టమంగళాలు అంటే ఒకటి శ్రీవత్సం, శ్రీహరి వక్షస్థలం మీద లక్ష్మీదేవి నివసించే ప్రదేశం. లక్ష్మీదేవికి జన్మస్థలం పాలకడలి. దేవదానవులు పాలకడలిని చిలికినప్పుడు మహాలక్ష్మీదేవి శ్రీమన్నారాయణుని పతిగా పొందింది.
ఉద్భవించింది
ఆయన వక్షస్థలమునే నివాస స్థానంగా చేసుకున్నది. శ్రీమన్నారాయణుని ఎప్పటికీ విడవని హృదయ నివాసిని అయింది. ఆ నివాస స్థలమునే శ్రీవత్సం అంటారు. రెండు పూర్ణ కుంభం. బంగారము, వెండి, రాగి వస్తువులను బిందెలో వేసి నీటితో నింపి బిందె బయట వైపు దారంతో చుడతారు. దాని మీద పసుపు, కుంకుమ, చందనాలతో అలంకరిస్తారు. పట్టు వస్త్రాన్ని చుట్టి బిందె లోపల కుడివైపు మామిడి కొమ్మలు పెట్టి దానిలో కొబ్బరికాయ పెట్టి అలంకరించిందే పూర్ణ కుంభం. లక్ష్మీదేవి అంశగాను మంగళప్రదమై శక్తి చిహ్నంగా భావింపబడుతుంది. ఎవరైనా ప్రముఖులు, ఉన్నత అధికారులు, అన్ని రంగాలలో ఉన్నతమైన వారికి స్వాగతం చెప్పే సమయంలో పూర్ణ కుంభంతో ఆహ్వానిస్తారు. మూడు భేరి. భేరీనాదం వలన దుష్టశక్తులు దరిచేరవు. భగవంతుని పూజా సమయంలో, హారతి సమయంలో పెద్ద ధ్వనితోటి భేరి మోగిస్తారు. భేరి ధ్వనులతోటి అమంగళం అపతిహతమవుతుంది. నాలుగు దర్పణ మండము. దర్పణం అంటే పెద్ద అద్దం. శ్రీ మహావిష్ణువు సన్నిధిలో ఎదురుగా పెడతారు. అద్దంలో శ్రీహరి ప్రతిబింబం కనబడుతుంది. ఐదు రెండు మీనాలు. ఒకదానికొకటి సమంగా జోడిగా ఒకదానిని ఒకటి చూసుకునే విధంగా అమర్చిన మీనాలు. మీనాలు రెండు జీవాత్మ, పరమాత్మ. మీనాలు నీళ్లల్లో మాత్రమే ఉంటాయి. తీరానికి వస్తే జీవాన్ని కోల్పోతాయి.
మనం
భగవంతుణ్ణి ప్రార్థించేటప్పుడు మన జీవాత్మ పరమాత్మతోటి ఏకమై ప్రార్థించాలి. ఆరు శంఖం. శంఖం తెల్లగా స్వచ్ఛమైనది, పవిత్రమైన ఓంకారనాదాన్ని కలిగిస్తుంది. శ్రీమన్నారాయణుడు ఎప్పుడూ శంకుచక్రాలను ధరించి ఉంటాడు. ఇది మంగళకరమైనది. పాల కడలిలో శ్రీ మహాలక్ష్మితో పాటు పుట్టింది.
ఏ
ఏడు శ్రీచక్రం. వలయాకారంలో సులభంగా చుట్టేది చక్రం. కాలాన్ని కాలచక్రం అంటారు. చక్రతాళ్వారు శ్రీచక్రం యొక్క అంశ. శ్రీమన్నారాయణుని ప్రధాన ఆయుధంగా చెప్పబడుతుంది.
గరు.
గరుత్మంతుడు మహాబలశాలి, ధైర్యశాలి, దానవులతో యుద్ధం చేసి అమృత కలశాన్ని భద్రంగా తీసుకొని వచ్చినవాడు.